హలో ఎవ్రీవాన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే స్వప్నకి షాపింగ్ కాంప్లెక్స్లని రాసి ఇవ్వడంతో ధాన్యలక్ష్మి చాలా కోపంగా ఫీల్ అవుతుంది. ఇందిరాదేవి గారిని, సీతారామయ్య గారిని నిలదీస్తుంది ధాన్యలక్ష్మి. అయినా రుద్రాని మీ కన్న కూతురే కాదు కదా మావయ్య గారు, అలాంటప్పుడు తన కోడలికి మీరు మా ఆస్తిని ఎలా దారబోస్తారు, ఎలా ఇస్తారు అని చెప్పి ఇంకా అడుగుతుంది ధాన్యలక్ష్మి. ధాన్యలక్ష్మి మాటలకి అందరూ అగెయిన్స్ట్గా మాట్లాడతారు. అపర్ణాదేవి, చూడు ధాన్యలక్ష్మి, నేను ఈ ఇంటి కోడలిగా వచ్చిన 4 ఏళ్ల తర్వాత నువ్వు ఈ ఇంటికి కోడలిగా వచ్చావు, అలాంటిది నేనే ఏమీ అడగటం లేదు. అయినా రుద్రాని ఈ ఇంటి ఆడపడుచు, తను వాళ్ళకి పుట్టకపోయినా చిన్నప్పటి నుండి అత్తయ్య గారు మావయ్య గారు రుద్రాణిని కన్న కూతురి కంటే ఎక్కువగానే చూసుకున్నారు, ఎక్కువగానే పెంచారు. ఇప్పట్లో ఆస్తులనేవి కొడుకులకి ఎంత సమానంగా దక్కుతున్నాయో కూతుర్లకి కూడా అంతే సమానంగా దక్కుతున్నాయి. అలాంటప్పుడు ఎందుకు నువ్వు మేమెవ్వరం అడగని క్వశ్చన్స్ని అడుగుతున్నావు? మాకెవ్వరికి రాని ప్రశ్నించే హక్కు నీకు ఎలా వస్తుంది? నేనే సైలెంట్గా ఉన్నప్పుడు నువ్వు కూడా నీ కోడలు కూడా నోరు మూసుకొని ఉండడం మంచిది అని ఓపెన్గా చెప్పేస్తారు అపర్ణాదేవి గారు. ఇంకా వెంటనే ధాన్యలక్ష్మి అయితే చాలా హర్ట్ అవుతుంది. ప్రకాశం ధాన్యలక్ష్మితో, ఏయ్ ఇంకెన్నిసార్లు నా పరువు ఇలా తీస్తావు రా అని చెప్పి ధాన్యలక్ష్మిని తీసుకువెళ్ళిపోతారు ప్రకాశం. అనామిక వాళ్ళకి అమ్మకి కాల్ చేసి జరిగిందంతా చెప్తుంది. అనామిక వాళ్ళ మమ్మీ అనామికతో, చూడు నువ్వు అల్లుడు గారితో ప్రేమగా ఉండాలి, అప్పుడే ఇంట్లో కూడా నీకు గౌరవం దక్కుతుంది. అల్లుడు గారిని నీ దారికి తెచ్చుకో, అప్పుడే ఇల్లంతా నీ మాట వింటుంది. ఎవరు ఎలా ఉన్నా భర్త సపోర్ట్ అనేది నీకు ఉండాలి అని అనామికకి వాళ్ళ మామ్ సజెషన్ ఇస్తారు. ఇంకా వెంటనే అనామిక ఆ సజెషన్ని ఓకే చేస్తుంది. ఇది ఇలా ఉండగా రాజ్ కావ్య వాళ్ళ బావ మళ్ళీ ఇంటికి వచ్చినందుకు చాలా జెలస్గా ఫీల్ అవుతూ ఉంటాడు కదా. ఇంకా వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారా అని తొంగి తొంగి వినాలని ట్రై చేస్తూ ఉంటాడు రాజ్. ఇందిరాదేవి గారు కావ్య వాళ్ళ బావ దగ్గరికి వస్తారు. ఏంటి ఇంకా మీరు ఇలానే ఉన్నారు, నా మనవడిక్కడ లేడు కదా అని అంటారు ఇందిరాదేవి గారు. అయ్యో బామ్మగారు ఒకసారి అటు చూడండి అని అంటారు కావ్య వాళ్ళ బావ. ఇంకా వెంటనే అటుగా చూసేసరికి అక్కడ రాజు అయితే దొంగతనంగా చూస్తూ ఉంటాడు. ఓ ఇలా చూస్తున్నావా అని మనసులో అనుకుని, ఆ కావ్య ఏంటి ఇంకా ప్రోటీన్ షేకేనా, తన కోసం టిఫిన్ చేయమ్మా అని కావాలని ఇంకా గట్టి గట్టిగా మాట్లాడుతూ ఉంటారు. ఇదంతా వింటున్న రాజ్కి, అబ్బా నాన్నమ్మ ఏంటి అసలు, ఎవరైనా ఇలా ఉంటారా, బామ్మలంటే ఎలా ఉండాలి, ఎంత పద్ధతిగా, అసలు వేరే అబ్బాయిని చూడొద్దని చెప్పాలి, అంతేకాని తన బావతో ఇంత క్లోజ్గా ఉండమని చెప్తుందేంటి నాన్నమ్మ, అసలు ఏం జరుగుతుంది ఇక్కడ అని రాజ్ చాలా ఇరిటేటింగ్గా ఫీల్ అవుతాడు. రాజ్ అంతరాత్మ చెప్పిందే గుర్తుకు వస్తూ ఉంటుంది రాజ్కి. రేయ్ ఎలా అయినా నీ మనసులో మాట చెప్పరా వెదవా అని చెప్పి అంతరాత్మ చెప్తుంది కదా, ఇంకా మాటల్ని గుర్తు చేసుకుంటూ ఉంటాడు రాజ్.
అసలు ఇప్పుడు ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటాడు రాజ్. అదే టైంకి ఇంకా కళావతిని ఫాలో అవ్వాలి, వీళ్ళెక్కడికి వెళ్తున్నారో తెలుసుకోవాలి అని ప్లాన్ వేస్తాడు రాజ్. ఇంకా వెంటనే కావ్య వాళ్ళ బావ ఇద్దరు వాళ్ళ రూమ్లోకి వెళ్తారు. దొంగతనంగా వింటూ ఉంటాడనమాట రాజ్. బావా, ఇవాళ నాకు ఎంత హ్యాపీగా ఉందో, ఖచ్చితంగా ఈయన మన మీద ఇంకా ఇంకా కోపంతో రగిలిపోతున్నారు అని అంటుంది కావ్య. అవును కావ్య, అన్నయ్యలో ఉన్న జెలసి ఇంకా ఇంకా చూడు బయటికి వస్తుంది, ఎలాగైనా 2-3 రోజుల్లో అన్నయ్య ఓపెన్ అయిపోతాడు అని అంటారు. ఇంకా వెంటనే కావ్య వాళ్ళ బావ అదంతా విని ఒక్కసారిగా షాక్ అయిపోతాడు రాజ్. ఇంకా అలా చూస్తూ ఉండిపోతాడు. ఈ నాటకాన్ని త్వరగా ముగించడమే మంచిది బావా అని అంటుంది కావ్య. అవును కావ్య, నాకు కూడా ఇన్ని రోజులు ఉండడం ఇబ్బందిగానే ఉంది. నా వీసా కూడా ఒక 3 డేస్లో అయిపోతుంది. అందుకే అన్నయ్యకి ఈ 3 డేస్లోనే నీపై ఉన్న ప్రేమని బయట పెట్టేటట్లు మనం చెయ్యాలి, ఓకే అని ఇద్దరు మాట్లాడుకోవడం తను వినేస్తాడనమాట రాజ్. అంటే ఇన్నాళ్ళు బుజ్జి బుజ్జి బావా బావా ఇదంతా నాటకం అన్నమాట, చెప్తా మీ పని చెప్తా అని అక్కడి నుండి వెళ్ళిపోతాడు రాజ్. ఇది ఇలా ఉండగా స్వప్న తన రూమ్లోకి వెళ్ళి ఇంకా డాక్యుమెంట్స్ని ఆస్తి పేపర్లని చూస్తూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. తాతయ్య గారు అమ్మమ్మ గారు ఎంత మంచివారో, నా పేరుపై ఆస్తి రాశారు. స్వప్న నువ్విప్పుడు కోటీశ్వరాలివే అని హ్యాపీగా ఫీల్ అవుతుంది స్వప్న. రుద్రాని రాహుల్ స్వప్న దగ్గరికి వస్తారు. హాయ్ స్వప్న అని అంటాడు రాహుల్. ఏంటి ఇక్కడికొచ్చావు అని అడుగుతుంది స్వప్న. అదేంటి స్వప్న అలా అంటున్నావు, ఎంతైనా మనం భార్యాభర్తలం కదా అని అంటాడు రాహుల్. ఓ, తాతగారు నాకు ఆస్తి ఇచ్చాక నీకు ఆ విషయం అర్థమైందా అని అంటుంది. ఇంక వెంటనే సారీ స్వప్న, అది కాదు స్వప్న, నువ్వు ఇప్పుడు ప్రెగ్నెంట్వి, నిన్ను కాలు కింద పెట్టకుండా నేను చూసుకుంటాను, అది నా బాధ్యత అని అంటాడు రాహుల్. ఈ వెధవ కబుర్లన్నీ ఆపి ఏం కావాలో చెప్పు అని అంటుంది స్వప్న. ఏంటంటే నాకు అర్జెంటుగా ఒక 1,00,000 రూపాయలు కావాలి అని అంటాడు రాహుల్. ఏంటి లక్ష? ఎక్కడ తినడానికి ఎక్కడ తిరగడానికి నువ్వు 1,00,000 రూపాయలు అడుగుతున్నావు? నువ్వు ఏదో సంపాదించడానికి ఏదో చేసేయడానికి అడగట్లేదని నాకు తెలుసు, నీ పబ్బులకి నీ డ్యాన్సులకేగా నువ్వు అడుగుతున్నావు అని అడుగుతుంది స్వప్న. అలా అంటావేంటి స్వప్న, ఈ ఆస్తి నా వల్లే కదా నీకొచ్చింది అని అంటారు. ఏంటి నీ వల్ల నాకొచ్చిందా? ఆ భ్రమల్లో ఉంటే నువ్వు డైరెక్ట్గా వెళ్ళి అడుగు అడుగు రాహుల్, నీకు ఇస్తారేమో. తాతయ్య అమ్మమ్మ గారు నేను ప్రెగ్నెంట్ కాబట్టి, నా కడుపులో వారసుడు పెరుగుతున్నాడు కాబట్టి, నన్ను చూసి నాకు ఎలాంటి ఆధారం లేదు కాబట్టి నాది నాకు ఇచ్చారు, అంతేకాని నీ మొహం చూసో మీ అమ్మ మొహం చూసో కాదు. అయినా నన్ను ఒక్క రూపాయి కూడా అడిగే అధికారం కానీ హక్కు కానీ మీకు లేదు. ఇవి నా డబ్బులు, నా డబ్బులు, నేను ఇష్టం వచ్చింది చేసుకుంటా, మీరు ఏలు పెట్టారో తొక్క తీస్తా అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది స్వప్న.
అయిపోయిందిరా, మొత్తం అయిపోయింది. ఏది జరగకూడదనుకున్నానో అదే జరిగింది. ఇప్పుడు ఏం చేయాలరా అని అంటుంది రుద్రాని. దీనికి బాగా పొగరెక్కిపోయింది మామ్ అని అంటాడు రాహుల్. అది ఎప్పటి నుండో ఉన్న పొగరేరా, కానీ దానికి తెలియకుండా ఆ షాపుల దగ్గరికి వెళ్ళి మనమే ఏదో ఒకలా మతలపు చేసి ఆ అద్దె డబ్బులని మనమే తీసుకోవాలి అని అంటుంది రుద్రాని. హలో, నేను లేనప్పుడు షాపుకి వెళ్ళి రెంట్ తాతగారు ఇవ్వమన్నారని అడిగి మీరు తీసుకోవాలనుకుంటున్నారేమో, అలా నేను జరగనివ్వను కదా. ఆల్రెడీ వాళ్ళందరికీ మెసేజ్ పెట్టేశాను, నా బ్యాంక్ అకౌంట్లోకే రెంట్ వేయమని. ఇంకా పిచ్చి పిచ్చి వేషాలు వేయకండి. అత్త నాకెళ్ళి జ్యూస్ తీసుకురా అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది స్వప్న. ఇంకా రుద్రాని రాహుల్ ఒక్కసారిగా స్టన్ అయిపోతారు. ఇది ఇలా ఉండగా కావ్య కావ్య వాళ్ళ బావ దగ్గరికి రాజ్ వస్తాడు. వచ్చి, ఏంటి నాన్న ఇంకా రెడీ అవ్వలేదా? అయ్యో నువ్వెవరివి? కావ్య వాళ్ళ బావవి. కావ్య అంటే నీకు చిన్నప్పటి నుండే ఇష్టం, నేను కాదంటే నువ్వే తన్ని పెళ్లి చేసుకునేవాడివి. అలాంటప్పుడు నువ్వేంటి ఇంకా ఇలాగే ఉన్నావు? ఏయ్ కళావతి, నువ్వు కూడా ఏంటి? వెళ్ళండి, ఇద్దరు బయటికి వెళ్ళండి. డబ్బులు కావాలా? నేను డబ్బులు ఇస్తాను, హ్యాపీగా బయటికి వెళ్ళి తిరిగి రండి. వద్దా? సినిమాకి వెళ్తారా? పార్క్కి వెళ్తారా? మల్టీప్లెక్స్కి వెళ్తారా? మీ ఇష్టం, ఎక్కడికైనా వెళ్ళండి. వెళ్ళడానికి కార్ కావాలి కదా, ఇదిగో ఒక్క నిమిషం, నా కార్ కీస్ తీసుకో, వెళ్ళండి, ఇంకేం చూస్తున్నారు, వెళ్ళండి అని అంటాడు రాజ్. కావ్య కావ్య వాళ్ళ బావ రాజ్ యొక్క లైక్ ఆక్వర్డ్ బిహేవియర్కి ఇంకా చాలా ఇరిటేటింగ్గా ఫీల్ అవుతూ ఉంటారు. కావ్య, మీ బావ మీ రాజ్కి నిజం తెలిసిపోయినట్టుంది అని అంటారు కావ్య వాళ్ళ బావ. నాకు అదే అర్థం కావట్లేదు బావా అని అంటుంది కావ్య. ఏంటి ఇంకా ఇక్కడే ఉన్నారు, వెళ్ళండి వెళ్ళండి అని అంటాడు రాజ్. అన్నయ్య నీకు అని అంటారు. ఏంటి మీ నాటకాన్ని ఫుల్ స్టాప్ పెట్టాలి అనుకోవటం లేదా అని అంటాడు రాజ్. కావ్య కావ్య వాళ్ళ బావ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అది కాదండి అని అంటుంది Kavya. Shut up, just shut up, నీకు మాట్లాడే అధికారం కూడా లేదు. ఇన్నాళ్ళు నీపై ఒక గౌరవమైనా ఉండేది, ఇప్పుడు ఆ గౌరవం కూడా పోయింది, నీపై అసహ్యం వేస్తుంది అని అంటాడు రాజ్. అన్నయ్య ఒకసారి నేను చెప్పేది వినన్నయ్యా అని అంటారు కావ్య వాళ్ళ బావ. నువ్వు మధ్యలో మాట్లాడొద్దు, అయినా అసలు నువ్వే మనిషివి, తను సహాయం తనేదో నాటకం ఆడమంటే నువ్వు ఆడడమేనా? ఎవరి జీవితం ఎలా అవుతుందని పట్టించుకోరా? మీలాంటి వాళ్ళని నేను ఎక్కడా చూడలేదు అని అంటాడు రాజ్. ఇప్పుడే ఇప్పుడే మీ గురించి అందరికీ చెప్పి నేను ఈ కళావతిని విడిపోతున్నానని, విడాకులు ఇస్తున్నానని అందరికీ చెప్తాను అని ఇంకా రాజ్ వెళ్ళబోతూ ఉంటాడు. ఆగు రాజ్ అని ఒక గొంతు వినపడుతుంది. ఇంకా వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడ ఇందిరాదేవి గారు ఉంటారు. ఎక్కడికి ఎక్కడికి వెళ్తున్నావు అని అడుగుతారు. నాన్నమ్మ నీకు తెలీదు, వీళ్ళిద్దరూ ఎంత మోసం చేశారో తెలుసా, నన్ను ఎంత ఆడుకున్నారో తెలుసా, నన్ను ఎంత మనశ్శాంతి లేకుండా చేశారో తెలుసా అని అంటాడు రాజ్. అన్నీ నీ గురించే చెప్తున్నావు, మరి తన గురించి ఏమీ చెప్పటం లేదే? నువ్వు శ్వేతతో కలిసి తిరిగినప్పుడు తను కూడా కావ్య కూడా అలాగే బాధపడుతుందని నీకు తెలీదా అని అంటారు ఇందిరాదేవి. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు రాజ్. నాన్నమ్మ నీకు అని అంటాడు. తెలుసు, నాకు అంతా తెలుసు రాజ్, కావ్య నాకు అంతా చెప్పింది. అయినా ఎందుకు నువ్వు కావ్య నుండి విడిపోవాలి అనుకుంటున్నావు? తను నీకు కరెక్ట్ కాదని నీ మనసు ఎందుకు అనుకుంటుంది? చూడు రాజ్, నువ్వు తనని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నావు, కానీ అది చెప్పడానికి నీ అహం అనేది నీకు అడ్డొస్తుంది. ఆ విషయం మాకు అర్థమవుతుంది, కానీ నీ మనసుకి నీకు ఎందుకు అర్థం కావటం లేదు అని అడుగుతుంది ఇందిరాదేవి. నాన్నమ్మ నువ్వు ఎన్నైనా చెప్పు, తను నేను ఒకటి కాదు అని అంటాడు రాజ్. అలా అని ఎలా అనుకుంటావు రాజ్? సరే, నీకు కావ్య అంటే ఇష్టం లేదు, మరి వాళ్ళ బావ వచ్చినందుకు నువ్వు ఎందుకు ఇబ్బంది పడ్డావు? సరే, నీకు కావ్య అంటే ఇష్టం లేదు, తను వాళ్ళ బావతో పుట్టింటికి వెళ్తానంటే నువ్వు వెనకాల ఎందుకు వెళ్ళావు? సరే, నీకు కావ్య అంటే ఇష్టం లేదు, తనకి ఎక్కడ దెబ్బ తగులుతుందోనని ఆ దెబ్బని నువ్వు తగిలించుకొని నీ చేతిని కాల్చుకున్నావు, కానీ కావ్య కాలికి కాలకుండా చూసుకున్నావు ఎందుకు? నాకు సమాధానం చెప్పక్కర్లేదు, కానీ నీ మనసుకి ఒకసారి నువ్వు సమాధానం చెప్పుకో రాజ్, అప్పటికైనా నీకు విషయం ఏంటి అనేది అర్థమవుతుంది అని ఇందిరాదేవి అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇంకా పాపం కావ్య వాళ్ళ బావ కూడా అక్కడి నుండి వెళ్ళిపోతూ కావ్య వాళ్ళ బావ, అన్నయ్య నన్ను క్షమించు, ఎందుకంటే నేనేదో కావ్యకి సహాయం చేయాలని వచ్చాను, కానీ మీ మధ్యలో గొడవలు పెట్టాలని మీరు విడిపోవాలని నేను ఎప్పుడూ ప్రయత్నించలేదు. చూడన్నయ్యా, నేను చెప్తున్నానన్ను నువ్వేమీ అనుకోవద్దు. కావ్య లాంటి భార్య దొరకడం నీ అదృష్టం. తను చాలా మంచిది కాబట్టి తన మనసుని ఒక్కసారి, ఒక్కటంటే ఒక్కసారి అర్థం చేసుకుని చూడు. తను ఎంత రంగుల అందమైన ప్రపంచమో నీకే అర్థమవుతుంది అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు కావ్య వాళ్ళ బావ. ఇంకా రాజ్ అయితే ఆలోచనలో పడతాడు. ఇందిరాదేవి మాటలే గుర్తుకు వస్తూ ఉంటాయి రాజ్కి. ఇది ఇలా ఉండగా కళ్యాణ్ ఇంకా అన్ని ఏరియాస్కి వెళ్తాడనమాట. తన కవిత్వాలు ఎక్కడ బాగుంటాయి, ఎక్కడ ఎవరు యాక్సెప్ట్ చేస్తారా అని పాపం అంతా వెతుకుతూ ఉంటాడు. కానీ అందరూ కళ్యాణ్ కవితల్ని రిజెక్ట్ చేస్తూనే ఉంటారు. పాపం కళ్యాణ్కైతే చాలా బాధ వేస్తుంది. బాధ వేసి వెనక్కి తిరిగి రావాలి అనుకుంటాడనమాట కళ్యాణ్. అప్పుడే కళ్యాణ్కి అప్పు కనిపిస్తుంది. ఇంకా అప్పుని చూసి హ్యాపీగా ఫీల్ అవుతాడు కళ్యాణ్. ఏందిరా భయ్, ఇంకా నీ కవితలు ఎవరు తీసుకోలేదా అని అడుగుతారు. లేదప్పు, ఎంతలానో ప్రయత్నిస్తున్నాను, కానీ అందరూ కథలే అడుగుతున్నారు, కవితలు అడగటం లేదు అని అంటాడు కళ్యాణ్. అయినా కథలు రాస్తే తప్పేముంది కళ్యాణ్, నువ్వు అది కూడా ట్రై చేయొచ్చు కదా అని అంటారు. లేదు లేదప్పు, నాకు కేవలం కవితలు పాటలు మాత్రమే నేను చేయగలను, కథలు రాయొచ్చు కానీ అందులో నిజం ఉండదు అని అంటాడు కళ్యాణ్. అయినా నువ్వు ఖచ్చితంగా సాధిస్తావనే నమ్మకం నాకుంది బై.
నువ్వేమీ అనుకోనంటే నీకు ఒకటి చెప్పనా, నేను ఈ మధ్య పోలీస్ అవ్వడానికి ఒక సార్ దగ్గర ట్రైనింగ్ తీసుకుంటున్నాను కదా, ఆ సార్కి నీ గురించి చెప్పాను. ఆయన తనకి తెలిసిన పబ్లిషర్ ఒకరు ఉన్నారని చెప్పారు. ఆయన రికమెండేషన్తో నీ కవితలు పబ్లిష్ చేయొచ్చేమో, అడగమంటావా అని అడుగుతుంది అప్పు. లేదప్పు, ఎవరి రికమెండేషన్ వల్ల నాకు ఏది రాకూడదు అని అంటారు. ఇంకా అప్పుడే ఒక పేపర్ అమ్మేవాడు పేపర్ పేపర్ అని చెప్పి అమ్ముతూ ఉంటాడు. ఇంకా పేపర్లో ఒక పాంప్లెట్ అనేది కింద పడుతుంది. ఆ పాంప్లెట్ని తీసి చూస్తుంది అప్పు. చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఏమైంది అప్పు అని అంటారు. ఒకసారి చూడరబై, ఇదిగో లలిత కళాకృతి అంట. కొన్ని అదే నువ్వు రాసేటి కవితలు, పాటలు, డ్యాన్సులు ఇవన్నీ ఇందులో ఉంటాయంట. ఎవరైనా ఆహ్వానించారని చెప్పి ఉంది. కాబట్టి నువ్వు ఈ ఫంక్షన్కి వెళ్తే ఖచ్చితంగా నీ కవితల్ని అందరికీ వినిపిస్తే ఎవరో ఒకరు నీ దారికి వస్తారు అని అంటుంది అప్పు. నువ్వు చెప్పేది నిజమా అప్పు అని అంటారు. అవును, ఇలాంటి చారిటీల ద్వారానే చాలామంది ఫేమస్ అయ్యారు. నువ్వు వెళ్ళి నీ కవితల్ని వినిపిస్తే నచ్చని వాళ్ళు ఒక్కరైనా ఉంటారా చెప్పు, నచ్చుతుంది కదా, అలాంటప్పుడు నువ్వు వీటిని ట్రై చేయి అని చెప్పి పాపం ఎంకరేజ్ చేస్తుంది అప్పు కళ్యాణ్కి. ఇప్పుడే ఇప్పుడే ఈ లలిత కళాకృతికి నేను అప్లై చేస్తాను, నా కవితలేంటో ఈ రాష్ట్రానికి తెలియజేస్తాను అని హ్యాపీగా ఫీల్ అవుతాడనమాట కళ్యాణ్. కళ్యాణ్ ఇంటికి రీచ్ అవుతాడు. అనామిక కళ్యాణ్ ఎప్పుడెప్పుడు వస్తాడా అని వెయిట్ చేస్తూ ఉంటుంది. ఆ కళ్యాణ్ వచ్చావా, రా, నీ గురించి ఎదురు చూస్తున్నాను, కళ్యాణ్ ఫ్రెష్ అవుతావా అని చెప్పి ప్రేమగా మాట్లాడుతూ ఉంటుంది. కళ్యాణ్కి కాస్త డౌట్ వస్తుంది. ఏమైంది అలా చూస్తున్నావు అని అడుగుతుంది అనుపమ. ఏం లేదు, ఎప్పుడూ లేనిది సడన్గా ఇలా ప్రేమగా నటిస్తుంటే అని అంటాడు కళ్యాణ్. అంటే ఏంటి కళ్యాణ్, నాది నటనంటున్నావా అని అంటుంది అనామిక. అలా ఏమీ అనట్లేదు అని అంటాడు కళ్యాణ్. సరే కళ్యాణ్, కానీ ఎన్ని రోజులు నేను నిన్ను తప్పుగా అర్థం చేసుకున్నాను కళ్యాణ్, నేను నిన్ను క్షమించమని అడుగుతున్నాను, సారీ. నీ కవితల్లో ఎంత టాలెంట్ ఉందో నేను అర్థం చేసుకున్నాను కళ్యాణ్. ఖచ్చితంగా నేను నీకు సపోర్ట్ చేస్తాను. నువ్వు ఏం చేసినా పర్లేదు, నువ్వు నీకు నచ్చిన పని చేయి, నేను నీకు ఎప్పుడు తోడుగా ఉంటాను అని అంటుంది అనామిక. అనామిక, ఒక్కసారి గాజు బొమ్మ పగిలిపోయాక దాన్ని ఎంత తిరిగి అతికిద్దామనుకున్నా ఆ అతుకులు ఖచ్చితంగా ఆ బొమ్మపై కనపడుతూనే ఉంటాయి. బొమ్మ మళ్ళీ మామూలు అవ్వచ్చు, కానీ వాటిపై ఉన్న గాయాలు మామూలు అవ్వలేవు కదా. నా మనసు కూడా అంతే అని అక్కడి నుండి వెళ్ళిపోతాడు కళ్యాణ్. ఏంటి కళ్యాణ్, ఎంత చెప్తున్నా అర్థం చేసుకోవటం లేదు, నేను నటిస్తున్నానని కళ్యాణ్కి అర్థమైపోయిందా అని ఆలోచనలో పడుతుంది అనామిక. ఇది ఇలా ఉండగా కావ్య మాత్రం రాజ్ దగ్గరికి వస్తుంది. ఇంకా రాజ్తో మాట్లాడకుండా పాపం కావ్య సైలెంట్గా ఉంటుంది. రాజ్ కావ్య వైపు చూస్తూ ఉంటారు. కళావతి నీతో మాట్లాడాలి అని అంటాడు. ఏంటండి అని అడుగుతుంది కావ్య.
రేపు నువ్వు నాతో ఒక చోటికి వస్తున్నావు అని చెప్తాడు. ఎక్కడికి అని అడుగుతుంది. తర్వాత చెప్తాను అని హ్యాపీగా ఫీల్ అవుతాడు రాజ్. ఇన్నాళ్ళు నేను కళావతిని అర్థం చేసుకోలేకపోయాను, కానీ ఇకపై నేను కళావతిని అర్థం చేసుకోవాలి, నా మనసులో ఉన్న ప్రేమని తనకి చెప్పాలి అని ఇంకా పాపం రాజ్ అయితే హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.